మీ పిల్లలు హోంవర్క్ చేసేటప్పుడైనా, క్లాస్ వర్క్ చేసేటప్పుడైనా స్లేట్ పెన్సిల్ నోట్లో పెట్టుకుంటున్నారా?
వేలు పెట్టుకో నోట్లో.
ఎన్నిసార్లు చెప్పినా వినకుండా మర్చిపోయి మళ్ళీ నోట్లో పెట్టుకుంటున్నారా? అయితే మీకోసమే ఒక చిట్కా.
మళ్ళీ వేలు పెట్టుకో.
ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని వాళ్ళకి కానీ ఇచ్చినప్పుడు వాళ్ళు పక్కనన్నా పెట్టండి, వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో ముంచుకొని స్లేట్ పెన్సిల్ రాస్తారు. అప్పుడు నోట్లో పెట్టుకోకుండా చక్కగా స్లేట్ మీద తన హోంవర్క్ అన్నా క్లాస్ వర్క్ అన్నా ఏదైనా రాసుకోవచ్చు. Thank you. ఇంట్లో అయితే ఓకే, మరి స్కూల్లో ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? వాళ్ళతో పాటు ఒక క్యాప్ పంపించండి. వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దానిలోని వాటర్ క్యాప్లో వేసుకొని స్లేట్ పెన్సిల్ ముంచుకొని రాసి హోంవర్క్ అయిపోయిన తర్వాత వాటర్ పారబోసేసి చక్కగా బ్యాగ్లో పెట్టుకొని ఇంటికి వచ్చేస్తారు. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.